హలో అండి, అందరికీ నమస్తే. ఇవాల్టి వీడియోలో మీకు కార్తీక పౌర్ణానికి వెలిగించుకునే మూడు వందల అరవై ఐదు వత్తులు, అలాగే పువ్వొత్తులను కూడాను మీరు ఐదారు నిమిషాల్లో తయారు చేసుకునేలాగా చిన్న చిన్న టిప్స్తో ఒత్తులు తయారు చేసి మీకు చూపిస్తానండి. ఒత్తులు తయారు చేసుకోవడానికి నేను గింజలున్న పత్తిని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పత్తిలో నుండి ఇలా గింజలన్నీ కూడా సపరేట్ చేసుకుంటున్నాను. కార్తీక మాసంలో గింజలున్న పత్తిని తెచ్చుకొని గింజలు సపరేట్ చేసుకుంటే చాలా శ్రేష్టమండి. మీకు కూడా గింజలున్న పత్తి దొరికితే తెచ్చుకొని ఇలా గింజలను సపరేట్ చేసుకొని ఒత్తులు తయారు చేసుకోండి. ఇలా పత్తిలో నుండి గింజలన్నీ సపరేట్ చేసుకున్నాక పత్తిని విడివిడిగా చేసుకుంటున్నాను. పత్తి దగ్గర దగ్గరగా ఉండలు ఉండలుగా ఉంటుంది కదండి, అలా లేకుండా పల్చుగా చేసుకోవాలి. అలాగే పత్తిలో అక్కడక్కడ రవ్వలు ఉంటాయి కదా, ఆ రవ్వలను కూడా తీసేసుకోండి. ఒత్తులు తయారు చేసినప్పుడు రవ్వలు అడ్డపడకుండా ఉంటాయి. ఇలాగా పత్తిని ఎంత పల్చుగా వీలైతే అంత పల్చుగా చేసుకోండి. ఇప్పుడు ఈ పత్తిని ఒక రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. అయితే గట్టిగా వేళ్లతో ప్రెస్ చేయకుండా పై పైన రౌండ్ బాల్ లాగా చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ పత్తితో మనం ఒత్తులు తయారు చేసుకుందాము. ఒత్తులు తయారు చేసుకోవడానికి ముందుగా మూడు వేళ్లకి విభూదిని రాసుకొని పత్తి ముద్దలో నుండి కొంచెం కొసను లాగినట్లుగా లాగుతూ తిప్పండి. ఇలా తిప్పుతూ ఉన్నామంటే ఎంత పొడవైనా కూడా ఒత్తి వచ్చేస్తూ ఉంటుందండి. ఒక తాడులాగా మనకు ఒత్తి వస్తుంది. ఇలా ఒత్తిని తయారు చేస్తున్నప్పుడు వేళ్ళు సరిగా తిరగలేదు అంటే మధ్య మధ్యలో విభూదిని వేళ్లకు రాసుకుంటూ ఒత్తిని తయారు చేసుకోండి. కొంచెం ప్రాక్టీస్ ఉంటే చాలండి, ఎంతటి పొడవటి ఒత్తినైనా కూడా ఈజీగా అయితే మనం తయారు చేసుకోవచ్చు. ఇలాగా ఒత్తి ఎంత పొడవు మీరు తయారు చేసుకోగలరో అంత పొడవున తయారు చేసుకొని ఒత్తిని సపరేట్ చేసుకోండి. ఇలా తయారు చేసుకున్న ఒత్తితో డైరెక్ట్గా మనము మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా తయారు చేసుకోవచ్చండి. అయితే అక్కడక్కడ ఉబ్బులు ఉన్నాయి కాబట్టి ఈ ఉబ్బులు కూడా లేకుండా పోవాలి అనుకుంటే ఎడమ చేతిలో కొంచెం విభూదిని వేసుకొని కుడి చేత్తో రుద్దారంటే సన్నటి తాడులాగా ఉబ్బులు లేకుండా ఒత్తి అయితే వస్తుందండి. చూడండి ఒత్తి ఎంత బాగా వచ్చిందో. ఇలా ఒత్తిని తయారు చేసుకున్నాక ఇప్పుడు మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులను సపరేట్ చేసుకోవడానికి ఎడమ చేతి నాలుగు వేళ్లకి వీడియోలో చూపించిన విధంగా మనం తయారు చేసుకున్న ఒత్తిని వంద చుట్లు వచ్చేలాగా కౌంట్ చేసుకుంటూ చుట్టుకోండి. ఇలా వంద చుట్లు చుట్టుకున్నాక చూస్తే చూడండి, ఒక దార పుంటలాగా మనకు ఒత్తులైతే వచ్చేసాయి. ఇప్పుడు వీటిని మూడు వందల అరవై ఐదు ఒత్తులుగా ఎలా డివైడ్ చేసుకోవాలో చూపిస్తానండి. దీనికోసం ముందుగా మనం సిజర్ తీసుకొని వీటిని మూడు సమాన భాగాలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నాక చూస్తే మనం వంద రౌండ్లు చుట్టుకున్నాం కాబట్టి ఒక్కో భాగం వంద ఒత్తులైతే వచ్చాయండి. టోటల్గా ఇవి మూడు వందల ఒత్తులు వచ్చాయి.
మూడు వందల అరవై ఐదు ఒత్తులు మనం వెలిగించుకోవాలి కాబట్టి ఇంకా అరవై ఐదు ఒత్తులు తక్కువ అవుతాయండి. ఈ అరవై ఐదు ఒత్తులు తయారు చేసుకోవడానికి కూడా ముందుగా మనం ఎలాగైతే ఒత్తులు తయారు చేసుకున్నామో అదే విధంగా సేమ్ ప్రాసెస్లో మీరు ఒత్తులు తయారు చేసుకొని కట్ చేసుకొని ఈ మూడు వందల ఒత్తుల్లో ఈ అరవై ఐదు ఒత్తులను కలిపేసి విడిపోకుండా ఉండడానికి గట్టిగా తెల్లటి దారంతో కట్టేసుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్గా కార్తీక పౌర్ణానికి వెలిగించుకునే మూడు వందల అరవై ఐదు ఒత్తులు మనం తయారు చేసుకున్నాము. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని సైడ్లు వెలిగించుకునే పువ్వొత్తులను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇవైతే ఒకటి రెండు నిమిషాల్లోనే ఎన్ని పువ్వొత్తులైనా కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. పువ్వొత్తులను తయారు చేసుకోవడానికి పత్తిని తీసుకొని పల్చగా వస్త్రంలాగా రౌండ్గా చేసుకోండి. ఇప్పుడు చపాతీ పీటను తీసుకొని మనం రౌండ్గా చేసుకున్న పత్తిని చపాతీ పీటపై పెట్టి చపాతీ తుండుతో పైన రుద్దండి. ఇలా రుద్దామంటే కాటన్ అనేది ఉబ్బులు ఉబ్బులుగా లేకుండా సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా రెండు చేతులతో రౌండ్గా చుట్టుకుంటూ రండి. ఇలా పత్తిని రౌండ్గా చుట్టుకున్నాక వీడియోలో చేసినట్లుగా రెండు చేతులతో పైన మెల్లగా రుద్దారంటే పత్తి అనేది విడిపోకుండా రౌండ్గా అలాగే ఉంటుందండి. ఇలాగా రౌండ్గా చేసుకుంటే ఎన్ని ఒత్తులు కావాలన్నా కూడా ఈజీగా మనం ఇప్పుడు పువ్వొత్తులను తయారు చేసుకోవచ్చు. పువ్వొత్తులు తయారు చేసుకోవడానికి వేళ్ళకి కొంచెం విభూదిని రాసుకొని కొసను లాగినట్లుగా లాగి మనం ఒత్తిని తిప్పుకుంటూ ఇలాగా ఒత్తిని తయారు చేసుకోవడమే. ఇలా చేస్తే ఒకటి రెండు నిమిషాల్లోనే ఎన్ని పువ్వొత్తులైనా కూడా తయారు చేసుకోవచ్చండి, కష్టం అనిపించదు. ఇలాగా నేను రెండు సైజులలో అయితే పువ్వొత్తులను తయారు చేసుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో. ఇలా ఒత్తులన్నీ తయారు చేసుకున్నాక ఒక బాక్స్లో పెట్టి ఒత్తులు మునిగేలాగా ఆయిల్ వేసి పెట్టామంటే ఒత్తులు బాగా నానతాయండి. మనం వెలిగించినప్పుడు ఒత్తులు బాగా నానుంటాయి కాబట్టి చాలా బాగా వెలుగుతాయి. అంతేనండి, చాలా సింపుల్గా ఎక్కువ కష్టపడకుండా ఐదారు నిమిషాల్లోనే మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులను కూడా తయారు చేశాము. మరి ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ విధంగా నేను చెప్పిన ప్రాసెస్లో మీరు కూడా మీ చేతులతో మూడు వందల అరవై ఐదు ఒత్తులను తయారు చేసుకొని కార్తీక పౌర్ణమి రోజున వెలిగించుకోండి. అలాగే ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.